నటి సమీరా షరీఫ్ ఒక పక్క యాంకర్ గాను మరొక పక్క ఆడపిల్ల సీరియల్లో నటించి బాగా ఫేమస్ అయింది యముడు. ఇక ఆ తర్వాత సమీరాకి చాలా అవకాశాలే వచ్చాయి. సూపర్ హిట్ గా నిలిచిన భార్యామణి, ముద్దు బిడ్డ వంటి పలు సీరియల్స్ లో నటించి ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. అయితే సమీరా కొన్నేళ్లుగా బుల్లితెరకి దూరంగా ఉంది. అన్వర్ జాన్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. కొన్నాళ్ళు ఇక పెళ్ళయ్యాక ఈమె కొంచెం కంటెంట్ క్రియేటర్ పైనే తన దృష్టిని పెట్టింది. తనకు సంబంధించిన తెలిసిన ఇన్ఫర్మేషన్ ని షేర్ చేసింది. రీసెంట్ గానే ఈమె రెండో బిడ్డకు జన్మనిచ్చింది. సమీరాకి మొదట ఆల్రెడీ ఒక కొడుకు ఉన్నాడు. ఈసారి కూడా పన్నెంటి బాబుకు జన్మనిచ్చింది. తన ప్రెగ్నెన్సీకి సంబంధించిన మూమెంట్స్ ని, తీసుకోవాల్సిన జాగ్రత్తలను అన్ని కూడా షేర్ చేసేది అమ్మడు. సమీరా తన సోషల్ మీడియా వేదికగా తన భర్తతో కలిసి, అలాగే తన పెద్ద కొడుకు ఇప్పుడు పుట్టిన బాబుతో కలిసి ఉన్న హ్యాండ్స్ ని ఫోటోని షేర్ చేస్తూ ఒక ఎమోషనల్ క్యాప్షన్ ని రాసింది. బుడ్డోడు మా జీవితాల్లోకి ప్రవేశించినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ప్రార్థనలు, ఆశీర్వాదాలు ఎప్పటికీ మాపై ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మా జీవితాల్లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాం. నేను నా బిడ్డ క్షేమంగా ఉన్నాం అని తన పోస్ట్ లో రాసింది అమ్మడు. ప్రస్తుతం నెట్టింట్లో సమీరా షేర్ చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఇక తనకి పన్నెండు బాబు పుట్టడంతో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ నుంచి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నారు. కంటెంట్ క్రియేటర్ గా కూడా సమీరా చాలా మంది అభిమానుల్ని సొంతం చేసుకుంది. మరి సమీరా షరీఫ్ అంటే అభిమానం ఉన్న వాళ్ళు కామెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి ఈ వీడియోని లైక్ చేసి సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.